స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇప్పుడు ఫేస్బుక్ అందరూ వాడుతున్నారు. ఫోన్లో మెసేజ్ల నుంచి రీల్స్ వరకు తెగ చూసేస్తూ ఉన్నారు. తాజాగా sai pallavi ఎంతో మంది జేబులు ఖాళీ చేసింది. అవును, మీరు వింది నిజమే. sai pallavi చేసిన దానికి RBI ఆమెకు నోటీసులు కూడా పంపింది. అసలు ఆమె ఏం చేసింది అంటే, హీరోయిన్ sai pallavi ఫోటోలో, అది కూడా పేరున్న ఇండియన్ ఎక్స్ప్రెస్ లోగోతో ఉన్న న్యూస్ అది. అదేంటంటే, Sai Pallavi is being sued by the Reserve Bank of India for comments she made on live broadcast. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఫోటో, ఎక్కడ ఉన్నదే నేను చదివింది. అక్కడ sai pallavi photo, anchor photo ఉంది. చాలా మందికి sai pallavi ఏం వాగిందో, అసలు RBI ఎందుకు ఆమెను కోర్టుకు లాగుతుంది, అంత పెద్ద తప్పు ఏం చేసిందా అని ఈ మధ్య ప్రతి ఒక్కరూ వివాదాలకు వస్తూ ఉన్నారు. అలా మాట్లాడితేనే తోపులు అనుకుంటున్నారు కొంతమంది. sai pallavi కూడా ఈ మధ్య బాగా కాంట్రవర్సీ కోరుకుంది. కాబట్టి అసలు ఈ న్యూస్ లో ఏముందా అని అందరూ క్లిక్ చేశారు. ఎందుకంటే ఇది జెన్యూన్ అనుకున్నారు. ప్లాటినం గ్లో అనే పేజ్ కింద ఇంకో కోట్ ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, the presenter did not expect to hear this from Sai Pallavi live on his show. మరింతకీ sai pallavi ఏమన్నది అని మరింత రెచ్చగొడతారు. దీంతో మీరు క్లిక్ చేస్తారు. కానీ ఆ క్లిక్ తర్వాత అక్కడ మీకు ఏమీ ఉండదు. ఇదొక బోగు బోగస్ స్పామ్ మెసేజ్. అలాగే స్పామ్ లో కూడా the powerful spam. ఒకే ఒక సింగిల్ క్లిక్ తో మీ ఫోన్లోకి ఎంటర్ అయిపోతారు. ఆ తర్వాత మీ పాస్వర్డ్లే కాదు, క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్, మెసేజ్లు, ఫోటోలు అన్నీ మింగేస్తుంది. ఛాన్స్ దొరికితే సర్వర్ అనుకూలిస్తే మీ అకౌంట్ నుంచి డబ్బులు కూడా పోతాయి. ఆ తర్వాత మీ మెయిల్లోకి చొరబడుతుంది. మీ మెయిల్కు స్పామ్ మెసేజ్లు వస్తాయి. మీకు కానీ సొంత యూట్యూబ్ ఛానల్ ఆ సదరు మెయిల్తో ఉంటే అంతే, అది కూడా హ్యాక్ అయిపోతుంది. మీకు తెలియకుండానే దాంట్లోకి ఫటాఫట్ వీడియోలు అప్లోడ్ అవుతూ ఉంటాయి. అలా అప్లోడ్ కాగానే వెంటనే యూట్యూబ్ మీకు కమ్యూనిటీ గైడ్ లైన్స్ స్ట్రైక్ వేస్తోంది. ఆ తర్వాత ఛానల్ ఎగిరిపోతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రిస్క్లో పడిపోతాయి. అంటే మీ ఎంటైర్ ఫోన్ రిస్క్లో పడిపోతుంది. మరి మీ ఫోన్ రిస్క్లో పడితే మీరు పడ్డట్టే కదా. మరి అంతా బాగానే ఉంది, మేము చూసింది ఫేస్బుక్కే కదా, అది జెన్యునే కదా అని మీరు అనుకోవచ్చు. ఫేస్బుక్లో స్పాన్సర్డ్ అని ఉంటుంది కదా అని మీకు డౌట్ రావాలి. అవును, ఫేస్బుక్ అనేది తన బిజినెస్ మాత్రమే తాను చేసుకుంటోంది. చిల్లర ఖర్చుల కోసం జనం నుంచి కోట్లు పోయినా పర్వాలేదనుకుంటుంది. డబ్బులు ఇస్తే చాలు ఓ యాడ్ వేసేస్తుంది ఫేస్బుక్. అందులో భాగంగానే ఈ స్పామ్ యాడ్స్ కూడా వస్తాయి. అందుకే స్పాన్సర్డ్ అని కనిపించే ఏ మెసేజ్ని, పోస్ట్ని అస్సలు క్లిక్ చేయకండి. ఈ మధ్య అంటే మూడు రోజుల క్రితం ఓ వ్యక్తి జనరేటర్ కొనేందుకు ఫేస్బుక్ యాడ్స్ నమ్ముకున్నాడు. తనకు ఓ జనరేటర్ కావాలని ఫేస్బుక్ లో వెతికాడు. డెడ్ చీప్ గా కనిపించింది. వెంటనే క్లిక్ చేశాడు. అందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ చూసి మాట్లాడాడు. నిజమేనని నమ్మి దాదాపు రెండు లక్షలు పంపించాడు. అంతే, ఆ తర్వాత నుంచి ఆ నంబర్ పనిచేయలేదు. ఇలా ఒకటేమిటి, సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్ అని ఒకడు, షారుఖ్ ఖాన్ తో ఫోటో ఇన్వెస్ట్మెంట్ అని ఇంకొకడు మోసం చేస్తూ ఉంటాడు.
తాజాగా అయితే అమితాబ్ బచ్చన్ పేరుతో కూడా నార్త్లో చాలా మంది లక్షల్లో మునిగిపోయారు. అమితాబ్ బచ్చన్ చాలా కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఆయన ఫోటోతో మీరు కూడా అమితాబ్లా సంపాదించాలంటే ఇలా ఇన్వెస్ట్ చేసేయండి. మేము చెప్పే మార్గాలు వింటే ఇంట్లో కూర్చొని లక్షలు సంపాదించవచ్చు అనేది దాని సారాంశం. చిన్న పెట్టుబడితో పెద్ద లాభమని పాతిక వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూలు చేసి టోపీ పెట్టింది సదరు సంస్థ. నిజంగా మీరు ల్యాప్టాప్లోనే డెస్క్టాప్లోనో ఈ లింక్స్ని ఓపెన్ చేస్తే అవి స్పామ్ అయితే మాత్రం యాంటీవైరస్ ఉంటే బ్లాక్ చేస్తాయి. కానీ రియల్గా మోసం చేసేవారు ఈ ఇండియన్ నంబర్స్తో లింక్స్ పెడితే ఏ యాంటీవైరస్ ఆపలేదు. కాబట్టి మీరు స్పాన్సర్డ్ అనే లింక్స్ని నమ్మద్దు. సాయి పల్లవికి మోసానికి లింక్ ఉందంటే మీరు నమ్మగలరా? మన దేశంలో దొంగలు నకిలీ టోల్గేట్తోనే కోట్లు దోచేశారు. కాబట్టి మీరు ఫేస్బుక్తో జాగ్రత్త. ఎందుకంటే చెత్త నిబంధనలతో మన అకౌంట్లను బ్లాక్ చేస్తూ ఉంటుంది. కానీ డబ్బులు కడితే మాత్రం మోసపోయే యాడ్స్ని, స్పామ్ యాడ్స్ని కూడా ఎంకరేజ్ చేస్తుంటుంది ఫేస్బుక్. కాబట్టి ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఉపయోగించుకోండి. ఒకప్పటి ఫేస్బుక్ మాత్రం ఇది కాదు, చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి. మంచి కోట్ కనిపిస్తే క్లిక్ చేయకండి, చదివి వదిలేయండి. మంచి పుస్తకమని ట్రాప్ చేయొచ్చు, హాలీవుడ్ మూవీ లింకుతో మిమ్మల్ని లాగేయచ్చు, లేదంటే మంచి బిజినెస్ ఐడియా అంటూ ముంచొచ్చు. అందుకే పేరున్న వాటినే నమ్మండి, లేదంటే అంతే సంగతులు. ఎందుకైనా మంచిది, ఇలాంటివైతే ఫోన్లో కాకుండా సిస్టంలో యాంటీవైరస్తో చూడటమే బెస్ట్. లేదంటే ఫోన్లో ఫేస్బుక్తో ఏమీ క్లిక్ చేయకండి. కావాలంటే మీరు ఫాలో అయ్యే వాటినే చూడండి. అంతకు మించి వెళితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. మీ ఫోన్ బ్యాంక్ అకౌంట్ మాత్రమే కాదు, మొత్తం షేవ్ అయిపోతుంది. మరి సాయి పల్లవికి ఈ వీడియోకి ఏమైనా సంబంధం ఉందా? కానీ మనం సాయి పల్లవి కోసమే ఈ వీడియోలోకి వచ్చాం అంటే ఒక ఫేక్ థంబ్నెయిల్ అనుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ దొరికింది. కానీ వేరే చోట మాత్రం ఇలా చేశారంటే కనుక మీ ఫోన్ గుల్లైపోతుంది, జేబు నిల్లైపోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.